కొత్తగా ఏర్పడిన తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలనలో భాగంగా నేటి నుంచి ఆరు గ్యారంటీల కోసం దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం జరుగుతుంది. ప్రజెంట్ మనం కరీంనగర్ భగత్ నగర్లోని ముప్పై మూడో డివిజన్కు సంబంధించిన Praja Palana దరఖాస్తుల స్వీకరణ కేంద్రం దగ్గర మేయర్ సునీల్ రావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది లబ్ధిదారులు వచ్చి ఆ దరఖాస్తు ఫారాలను తీసుకొని వాటిని ఫిలప్ చేసి ఇక్కడ అందజేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం Abhaya Hastham కింద ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ప్రస్తుతానికి ఈ ఫామ్ ద్వారా ఐదు గ్యారంటీలకు సంబంధించిన ఆ దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. అందులో మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల ఆర్థిక సాయంతో పాటు గృహజ్యోతి కింద ఇంటి నిర్మాణానికి అవసరమైన ఆర్థిక సాయం కావచ్చు, తర్వాత ఇందిరమ్మ ఇండ్ల కోసం కావచ్చు, చేయూత పథకం, రైతు భరోసా, ఇట్లా అన్ని దరఖాస్తులు కలిపి ఒకటే ఫామ్గా నింపారు. దీంట్లో దరఖాస్తుదారునికి సంబంధించిన వివరాలు కూడా మనం ఇందులో నింపాల్సి ఉంటుంది. దరఖాస్తుదారుని ఇంటి పేరు, తర్వాత స్త్రీ పురుషుడు అంటే వివరాలు అవన్నీ కూడా మనకు దీంట్లో నింపాల్సి ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు మనకు దరఖాస్తుదారుని వివరాలన్నీ కూడా క్లియర్గా మనకి ఇచ్చారు. ఆ పేరు, తర్వాత స్త్రీ పురుషుడు, తర్వాత కుల కులము సంబంధించిన వివరాలు, పుట్టిన తేదీ, ఆధార్ కార్డు, ఒక యజమాని ఆధార్ కార్డుతో పాటు కుటుంబ సభ్యులు అందరి ఆధార్ కార్డులు కూడా దీంట్లో ఫిలప్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ఇందులో అన్ని రకాల స్కీమ్స్కు కూడా మనకు హెడ్డింగ్స్ పెట్టించారు. మహాలక్ష్మి పథకం కింద దానికి ఎలిజిబిలిటీ ఉంటే కనుక దాంట్లో ఒక టిక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా రైతు భరోసా కింద రైతులు ఎకరానికి పదిహేను వేలు తీసుకోవాలంటే కూడా దానికి సంబంధించిన రైతా, కౌలు రైతా, లేకుంటే అట్లాంటి వివరాలు, పట్టాదారు పాస్ పుస్తకం వంటివి కూడా ఇందులో ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఇందిరమ్మ ఇండ్ల పథకము, తర్వాత తర్వాత అమరవీరుల కుటుంబాలకు ఇచ్చే ఆర్థిక సాయము, గృహజ్యోతి, చేయూత, ఇట్లాంటి అన్ని స్కీమ్లకు కలిపి ఒకటే ఫామ్ను ఇస్తున్నారు. ఈ ఫామ్లు తీసుకెళ్ళి ఇక్కడ మనకు పక్కన ఉన్న కౌంటర్లు అందజేస్తున్నారు. వాటిని వెరిఫై చేసిన తర్వాత వాటిని ఇక్కడ వీళ్ళు ఒక్కొక్క కౌంటర్ వారిగా స్వీకరిస్తున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ చూడొచ్చు మనకు చాలామంది వేరువేరు ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ ఫిలప్ చేసి ఇస్తున్నారు. ఆ ఫిలప్ చేసిన ఇచ్చిన వాటికి రిసీవ్డ్ ఒక కాపీ కూడా వాళ్ళకు తీసుకొని కౌంటర్ ఫైల్ వాళ్ళకు అందజేస్తున్న దృశ్యాలు కూడా చూడొచ్చు మనకు. సార్, ఎక్కడి నుంచి వచ్చారు మీరు, దేనికోసం దరఖాస్తు చేసుకున్నారు?
సార్ ఇక్కడే సార్ భగత్ నగరు. మా మదర్ కోసము ఏది ఆసరా పెన్షన్ కోసం చేశాం సార్.
అంతకుముందు రాలేదండి ఆసరా పెన్షన్?
అంతకుముందు రాలేదు సార్. మా ఫాదర్కి వచ్చింది, ఆ తర్వాత కట్ అయింది, ఇక రాలేదు ఇక అట్లా.
ఓకే, ఆసరా పెన్షన్ ఒకటే, దీంట్లో ఐదు స్కీమ్స్ ఉన్నాయి కదా, ఇంకేమేమి వేటి వేటికి అప్లై చేశారు?
ఇక ఆసరా ఉన్ను ఇంకోటి ఏంటిదంటే సార్, ఒకటి రైతు బంధు ఒకటి ఉంది, అది ఒకటి, రెండు అంతే సార్.
దీనికోసం ఏమేమి డాక్యుమెంట్లు పెట్టారండి మీరు దీనికి?
ఇది ఆధార్ కార్డు వైట్ రేషన్ కార్డు ఉన్ను అది ఏది అంటే రైతుది
వైట్ రేషన్ కార్డు పెట్టారు. ఇప్పుడు అంతకుముందు ఆసరా పథకం రాలేదు కదా, ఇప్పుడు ఈ కొత్త స్కీమ్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని మీద మీరు ఎట్లా ఎట్లాంటి నమ్మకం ఉంది మీకు?
అంటే వస్తుందని అంటుర్రు, మరి చూడాలి ఇక, మరి వస్తుంది అనుకుంటున్నా నేను.
సార్, ఈ కార్యక్రమము ఈ ఎన్ని మన మున్సిపల్ పరిధిలో ఎన్ని డివిజన్లో జరుగుతుంది, ఎక్కడెక్కడ కౌంటర్లు పెట్టారు?
అరవై డివిజన్లలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అరవై డివిజన్లలో కూడా నగరపాలక సంస్థ పక్షాన అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి చోట్ల కూడా కౌంటర్స్ కావచ్చు, సిబ్బంది కావచ్చు, అందరినీ కూడా ఎవరు వచ్చిన ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అప్లికేషన్స్ ఫామ్ నింపించడానికి సహాయం చేసేవాళ్ళు కావచ్చు, అప్లికేషన్ రిసీవ్ చేసుకోవడానికి కావచ్చు, దాని తదుపరి మిగతా కార్యక్రమాలు ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని కౌంటర్స్ ఏర్పాటు చేసినాము. దాని ప్రకారంగా సిబ్బంది తీసుకుంటున్నాము. ప్రతి చోట ఆరుగురు సిబ్బంది తక్కువ కాకుండా నియమించినాము. అరవై రెండు జాగాలో మేము అరవై డివిజన్స్ ఉంటే అరవై రెండు చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది ఎనిమిది రోజుల పాటు ముప్పై ఒకటి ఒకటో తారీఖు కాకుండా ఇరవై ఎనిమిది రోజులు అంటే ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తర్వాత మళ్ళీ రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు దాదాపు ఎనిమిది రోజుల పాటు అప్లికేషన్ స్వీకరిస్తాం. స్వీకరించిన వాటిని అన్నిటి కూడా మరి జిల్లా యంత్రాంగం ఏ అధికారం ఆదేశిస్తే దాని ప్రకారంగా సెగ్గి వాళ్ళకు చెప్పిన దాని ప్రకారంగా వారికి పంపిస్తాం. ఇవన్నీ కూడా మేము నోట్ చేసుకొని దీని ఒక రిజిస్టర్ డాటా కూడా మెయింటైన్ చేసి ఆన్లైన్లో కూడా కంప్లీట్ చేసుకొని మరి ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ దరఖాస్తు ఫారం చూస్తే చాలా ఒక నాలుగు పేజీలలో ఉంది. దీంట్లో కొంత కన్ఫ్యూజన్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. అట్లాంటి అవేర్నెస్ ఏమైనా ఇచ్చారా ప్రజలకి ఇప్పటికీ?
దాదాపుగా మేము వాళ్ళకి ఎవరికైనా ఎలాంటి అనుమానం వస్తే ఇక్కడ మేము మెప్మా సిబ్బందిని పెట్టడం జరిగింది, మున్సిపల్ సిబ్బందిని పెట్టడం జరిగింది. ఎలాంటి అనుమానం నివృత్తి చేసుకోవడానికి, నింపడానికి అన్ని రకాల సహాయ సహకారాలు చేయడానికి కూడా సిబ్బంది నియమించినాం. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, అనుమానం లేకుండా ప్రతి అనుమానాన్ని కూడా నివృత్తి చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఒక అవకాశం కల్పించడం, అవకాశం అందరికీ పొందే విధంగా ఫామ్స్ అయితే వాళ్ళు నింపిస్తే దాని తదుపరి నిర్ణయాలు ప్రభుత్వం నిర్ణయ నిర్ణయం ఆధారపడి ఉంటాయి కాబట్టి వచ్చిన అప్లికేషన్ వాళ్ళకి ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
మేడం, మీరు దేని దేనికి అప్లై చేశారు, ఎట్లా ఉంది కార్యక్రమం?
బాగుంది. సదరం కోసం మేము అప్లై చేసాము.
సదరం ఎవరికండి?
నాకు.
ఓకే. ఇంతకుముందు మీకు వికలాంగుల పెన్షన్ రాలేదా? ఎందుకు రాక రాలేదు అప్పుడు?
ఆ, లేదు, ఇదే ఫస్ట్ టైం మేము చేయటం.
సదరం సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అప్లై చేస్తాను. ఇక్కడ ఈ ఫామ్లో ఏమేమో అడిగారు, మీకు ఏమైనా కన్ఫ్యూజనెస్ ఏమైనా ఉందా?
కన్ఫ్యూజ్ ఏం లేదు, కన్ఫ్యూజ్ ఏం క్లియర్ అది.
కన్ఫ్యూజన్ ఓకే. మీరు సార్, మీరు
మా మిస్సెస్ అండి. సదరం గతంలో ఏంటంటే తెలంగాణ గవర్నమెంట్లో అప్లై చేశాము. అయితే అది యాప్ ఓపెన్ కాలేదు. మళ్ళీ మీరు కాంగ్రెస్ క్రొత్త ప్రభుత్వం వచ్చింది, వాళ్ళ ద్వారా మళ్ళీ అప్లై చేసుకోమన్నారు. ఇప్పుడు మళ్ళీ నూతనంగా మేము అప్లై చేసుకోవడం జరిగిందండి. ఇది దీనికి మామూలుగా వాళ్ళు ఇచ్చారు రేషన్ కార్డు ఒకటి, సదరం నెంబర్ ఒకటి, ఆధార్ కార్డు ఒకటి వాళ్ళు ప్రిపేర్ చేయమన్నారు. దానికి అప్లై చేసి ఇచ్చేసామండి. వాళ్ళు మాకు రిసిప్ట్ కూడా ఇచ్చారు. ఆ రిసిప్ట్ ద్వారా తర్వాత మళ్ళీ
ఎట్లా ఉంది ఫా ఫామ్లో ఏమైనా కన్ఫ్యూజనెస్ ఉందా? అంత క్లియర్గా ఉన్నాయా?
ఫామ్లో తెలుగులో ఇవ్వటం చాలా సంతోషంగా ఉందండి. కొంతమందికి ఇంగ్లీష్ వస్తే రాదు కాబట్టి సామాన్యులు సైతం ఉంటారు కాబట్టి ఫామ్లో తెలుగులో ఇచ్చారు. ఇది చాలా సంతోషకరమైన విషయం అనమాట. ఎందుకంటే అర్థమయ్యేటట్టు కూడా భాష అక్షరాలు కూడా చాలా పెద్దగా ఇచ్చారు. ప్రింటింగ్ కూడా చాలా పెద్ద అక్షరాలతో ఇవ్వడం జరిగింది. పూర్తి చేయడానికి కూడా చాలా తేలిగ్గా ఉంది. చాలా సంతోషం అనిపిస్తుందండి గవర్నమెంట్ ప్రభుత్వాన్ని.
డాక్యుమెంట్లు ఏమేమి ఇచ్చారు?
డాక్యుమెంట్లు వచ్చేసి రేషన్ కార్డు జిరాక్స్ ఒకటి, ఆధార్ కార్డు జిరాక్స్ ఒకటి, సదరం నెంబర్ ఒకటి ఏమన్నారండి, అది ఒకటి ఫీడ్ చేసి ఇచ్చామండి.
ఇది ఓవరాల్గానైతే చాలామంది దరఖాస్తు స్వీకరణకు సంబంధించిన కౌంటర్ల దగ్గరికి వచ్చి ప్రశాంతంగా దరఖాస్తు చేసుకుంటారు. ఈరోజు తొలి రోజు మొత్తంగా ఈ నెల జనవరి ఆరు వరకు కూడా దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం ఉంటుంది. కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో అరవై డివిజన్లు ఉంటే రెండు అదనంగా వల్లంపహాడ్ ఒకటి, సదాశివపల్లిలో రెండు అదనపు కౌంటర్లు ఏర్పాటు చేశారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఉదయం నుంచే దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రతి చోట కూడా ఈ ఐదు గ్యారె ఆరు గ్యారంటీల్లో ఐదు గ్యారంటీలకు సంబంధించి దరఖాస్తు తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పి అధికారులు కూడా సూచిస్తున్నారు. కెమెరామెన్ కవికుమార్తో Venkatesh, V six news, Karimnagar నుంచి.